తెలంగాణ రాష్ట్ర సాధన కొరకే ఏర్పడి, తెలంగాణ అభివృద్ధి కొరకు కట్టుబడి, తెలంగాణను కనీ విని ఎరగని అభివృద్ధి చేసి చూపించడం జరిగింది ముఖ్యమంత్రి కేసీఆర్ గారి ఆధ్వర్యంలో. ఈ 20 సంవత్సరాల జర్నీలో బీఆర్ఎస్ పార్టీలోకి ఎంతోమంది వచ్చిండ్రు, ఎంతోమంది పోయిండ్రు. కానీ బీఆర్ఎస్ పార్టీ మాత్రం అట్లే ఉంది, ప్రజలకు సేవ అందిస్తూ ఉంది. మరి మీరు అడిగినట్టుగా ఈ మధ్యన మన ఉమ్మడి మహబూబ్నగర్ జిల్లాకు సంబంధించిన ఒక గువ్వల బాలరాజు గారు బీఆర్ఎస్ పార్టీకి రాజీనామా చేసి నిన్ననే బీజేపీలో జాయిన్ కావడం జరిగింది. జాయిన్ అవుతున్న సందర్భంగా కొన్ని కామెంట్ కూడా చేయడం జరిగింది. అది సరైనది కాదు. ఎవరైనా సరే ఆ పార్టీలో ఉన్న రోజులు అనుభవించి బయటకు పోయిన తర్వాత కామెంట్ చేయడం అనేది దురదృష్టకరం, సరైన పద్ధతి కాదు. మనమేంది, మనకు ఈ స్థాయి రావడానికి ఎవరు కారణం అనేది గుర్తించుకోవాల్సిన బాధ్యత అందరి మీద ఉంటుంది. మరి ఆయన మాటలు అనేవి ఆయన విజ్ఞతకు వదిలేస్తూ ఉన్నాం. భవిష్యత్తులో ఆయన బీజేపీలో మంచిగా అభివృద్ధి కావాలని కూడా కోరుకుంటా ఉన్నాం. మరి ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో తెలంగాణ ప్రజలందరూ కూడా ఎప్పుడు ఎలక్షన్ వస్తా, ఎప్పుడు మళ్ళా కేసీఆర్ని ముఖ్యమంత్రి చేసుకుందామని ఎదురు చూస్తూ ఉన్నారు. ప్రజలు అనుభవిస్తున్నారు. అయ్యా, నాకు తెలిసి ఉమ్మడి జిల్లాలో కానీ రాష్ట్రంలో కానీ ఆ పొరపాటు ఇంకెవరు చేయరు. నేను యాజ్ ఏ వెల్విషర్గా గత చెప్దాం అనుకున్నట్టు బాలరాజు గారికి, సార్ ఆయన చేసిందే రాంగ్ స్టెప్. మళ్ళీ ఇంకెవరో పోతారు అనేది అయితే అవకాశం లేదు, ఎవరు ఆ తప్పు చేయరు. ఎందుకంటే మన రాష్ట్రంలో భవిష్యత్తు బీఆర్ఎస్ పార్టీకి అనేది అందరికి అర్థమైంది.
పార్టీ బీజేపీలో మెర్జ్ అవుతుంది, అందుకోసమే నేను ముందే పోతున్నా, నా సీటు రిజర్వ్ చేసుకుంటున్నా అని చెప్పి.
లేదు, అది ఆల్రెడీ ఇప్పటికే బీఆర్ఎస్ పార్టీ ఏదో పార్టీలో కలుస్తుందని గతంలో చర్చలు రావడం అది 100% తప్పు, అవకాశమే లేదు. ఆల్రెడీ మా నాయకులందరూ కూడా చెప్పడం జరిగింది, మొన్న కేటీఆర్ కూడా చెప్పడం జరిగింది. తెలంగాణ ఉన్నంత వరకు బీఆర్ఎస్ పార్టీ ఉంటుంది. బీఆర్ఎస్ పార్టీ ప్రజలకు సేవ చేసే పార్టీ. బీఆర్ఎస్ పార్టీ ఏ పార్టీలో కలవడానికి అవకాశం లేదు. ఎవరైనా మా దాంట్లో కలిసినా మేము కలుపుకోం.